విశాఖపట్నం పరిసర ప్రాంతంలో ఉన్న రాజేశ్వరి థియేటర్ దగ్గర, ఆ థియేటర్కి ఆనుకొని మరి ఏదైతే యూనిటీ కాలేజ్ ఉందో, మరి యూనిటీ కాలేజీలో మరి ఏదైతే సంఘటనలు ఇప్పుడు జరుగుతున్నాయో ఆ సంఘటనల విషయంలో మరి కొంతమంది విద్యార్థులు మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది? రేపేమో పక్క ఎగ్జామ్ ఉంది, మరి రేపేమో ఎగ్జామ్ ఉంటుండగా ఈ రోజు మరి కాలేజీలో ఏం జరుగుతుంది? విద్యార్థులు అయితే మరి సతమతం అవుతున్నారు. దీని విషయంలో మరి మనతో పాటు మాట్లాడడానికి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. రైట్. అమ్మ చెప్పండి, అసలు ఏం జరిగింది? ఈ రోజు మీరు రోడ్డు మీద రావడానికి కారణం ఏంటి?
మేము హాల్ టికెట్ కోసం మాకు చాలాసార్లు ఫోన్ చేశారు, ఫీజు కట్టమని చాలాసార్లు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేము అన్నాము మా పేరెంట్స్కి బాగాలేదు, మేము ఫీజు మేము 2 డేస్ టైం అడుగుతున్నాం. మేము 2 డేస్ కానీ 5 డేస్ కానీ టైం ఇవ్వండి, మేము కట్టేస్తాం. 3 ఇయర్స్ మేము ఇక్కడే ఉంటాం. 3 ఇయర్స్లోనే మాకు సర్టిఫికెట్స్ అన్ని వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో మేము ఎటు వెళ్ళడానికి అవ్వదు, ఎటు మేము వేరే కాలేజ్లో జాయిన్ అవ్వడానికి అవ్వదు. సో 2 డేస్ టైం ఇవ్వట్లేదు మాకు. హాల్ టికెట్ కోసం చాలా తిప్పిస్తున్నారు. మీకు నచ్చింది మీరు చేసుకోండి అంటున్నారు, మీరు ఏదైనా చేసుకోండి అడుగు. కొంతమంది అంటారు గోల్డ్ అమ్మేసుకొని ఫీజులు కట్టేయండి అంటున్నారు కొంతమంది. చాలా ఎలా అంటే కొంచెం కాలేజ్ ఫీజు కట్టండి అంటే ఫీజుకి హాల్ టికెట్కి అసలు సంబంధం లేదు. సంబంధం లేనిది ఇప్పుడు హాల్ టికెట్ ఫీజు కడతాం, హాల్ టికెట్ ఇచ్చేయండి, ఫీజు మేము 2 డేస్లో కడతాం. ఇప్పుడు అందరి పేరెంట్స్ ఒకలా కాదు, నెలకి ఒక 10,000 15,000 జీతం వస్తుంది. అలాంటిది 15,000 జీతం అప్పు తీసుకొని ఫీజు కట్టున్నారు. అది కూడా వాళ్ళు అర్థం చేసుకోకపోతే ఇంకెందుకు, ఆ వేస్టే కదా ఇప్పుడు కాలేజ్. ఇప్పుడు
అలా కదా నాన్న, అంటే ఎగ్జామ్స్ ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ ఎగ్జామ్స్ ఉన్నాయా?
రేపటి నుంచి మాకు కాలేజ్ ఎగ్జామ్స్ 2 నుంచి 5 వరకు మాకు ఎగ్జామ్స్ అనమాట. రేపటి నుంచి సెమ్. ఇప్పటికి ఇంకా మాకు ఇంకా హాల్ టికెట్ ఇవ్వలేదు. సో మాకు 2 డేస్ టైం కావాలి. మేము ఫీజులు కడతాం, మేము కట్టకుండా వెళ్ళిపోము. మా పేరెంట్స్ కూడా కడతానని అంటున్నారు, కానీ టైం అనేది ఇవ్వాలి కదా. ఎవరైనా పని చేస్తారు. మా పేరెంట్స్ చాలా సఫర్ అయ్యారు ఈ విషయంకి. అలా అంటున్నారు పేరెంట్స్ చనిపోయినా పర్లేదు హాల్ టికెట్లు అయితే ఫీజులు కట్టి అని మేము హాల్ టికెట్లు ఇస్తాం అంటున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్?
మీ పేరు చెప్పండి.
నా పేరు నవ్వి లలిత, నేను బీకామ్ సెకండ్.
ఏం పేరమ్మా?
నా పేరు నవ్వి లలిత, బీకామ్ సెమ్ 3 చదువుతున్నా.
నవ్యమ్మ, ఒక మాట విను. అంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఫీజులు కట్టమంటున్నారో, అంటే ఎప్పటి నుంచి వీళ్ళు ప్రెజర్ చేస్తున్నారు మీకు?
మాకు అసలు 6 మంత్స్కి ఒక సెమ్ అవ్వాలి, 6 మంత్స్కి ఒక సెమ్ అవ్వట్లేదు. 4 మంత్స్ కానీ 3 మంత్స్ కానీ సెమ్ అయిపోతుంది. సెమ్ అయిపోయిన ఒక 10 డేస్ మళ్ళీ ఫీజు కట్టిమంటున్నారు. ఎక్కడి నుంచి అప్పుడే ఎగ్జామ్స్ అయ్యాయి, ఎగ్జామ్స్ అయిన 10 డేస్లో మళ్ళీ మాకు ఫీజులు కట్టిమంటే ఎక్కడి నుంచి మేము తెచ్చేస్తాం? మా పేరెంట్స్ ఏమి ఇంత కాదు, మేము డైలీ కూలీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అందరూ. ఇప్పుడు మేము అదే అడుగుతాం, మాకు హాల్ టికెట్స్ రావాలి, రేపటి నుంచి ఎగ్జామ్స్ మాకు, రేపు మేము ఎలాగైనా ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వాలి. ఫీజు అనేవి కడతాం మేము, కట్టమని అనట్లేదు, మాకు ఎలాగైనా మేము ఎగ్జామ్స్ రాయాలి, అదే మాకు డిమాండ్.
రైట్ అమ్మా. అంటే ఇప్పుడు సడన్ సడన్ గా సెమ్లు పెట్టేస్తున్నారు కదా, దానికి కారణం ఏమంటే?
కారణం అంటే సెమ్ము మీద సెమ్ము లైన్ గా ఇంకా మాకు ఇంకా చదివే చాయిస్ ఇవ్వరు. అలాగని చెప్పి ఎక్కువగా అయితే ఫీజు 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 డిమాండ్ బాగా ఎక్కువ. పోనీ టీసీ ఇచ్చేయండి వేరే కాలేజ్ జాయిన్ అవుతాం అని అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత టీసీ ఇమ్మంటే ఇవ్వరు. థర్డ్ సెమ్ ఫీజు కట్టమంటారు. థర్డ్ సెమ్ కడితేనే టీసీ ఇస్తారంట, లేదా టీసీ ఇవ్వను అంటారు. పోనీ టీసీ ఇవ్వరు అంటారు. ఒక పక్క ఫోన్లో ఏంటి హాల్ టికెట్ టైం ఇవ్వండి అంటే అది ఇవ్వను అంటారు. పోనీ ఫీజుకు కొంచెం టైం ఇవ్వండి ఇవ్వను అంటారు. పోనీ ఫ్యాకల్టీ కరెక్ట్ గా ఉందంటే అది కరెక్ట్ గా ఉండదు. ప్రిన్సిపల్ ఈ రోజు ఒక ఆవిడ ఉన్నదంటే మళ్ళీ నెక్స్ట్ సెమ్ కు ఇంకో ఆవిడ ఉంటారు. ప్రిన్సిపల్ సరిగ్గా ఉండరు. అసలు దేనికైనా సరే ఫీజు ఫీజు అనేది అయితే చాలా దారుణంగా తింటున్నారు. ఒక్కటంటే మనం ఇప్పుడు డైలీ కూలీ వాళ్ళు ఉంటారు, రోజుకు 1000 అది తెచ్చుకున్న వాళ్ళు నెలకి 5,000 చొప్పున కడదామన్నా వాళ్ళకి ఒప్పుకోరు. పోన్లే ఒక నెల కాపినా 3 సంవత్సరాలు ఇక్కడే కదా ఉన్నాము, ఒకసారైనా కడదామన్నా ఒప్పుకోరు. ఇప్పుడే కట్టేయండి, ఇప్పుడు కడితేనే ఇస్తాము. ఇప్పుడు మేము ఏయూ దగ్గరికి వెళ్ళాడు కనుక్కుంటే హాల్ టికెట్ ఫీజు 1000 రూపాయలు అయితే 25,000 మేము కట్టాలంట. అంటే వీళ్ళు కట్టించుకుంటున్నారు హాల్ టికెట్ ఫీజులు, మాకేమంటే ఫీజు కోసం డిమాండ్ చేస్తున్నారు. హాల్ టికెట్ ఫీజు కడితేనే ఇస్తాము, లేదంటే కాలేజీలో సరిగ్గా రావట్లేదు, ఆ 2,000 కట్టండి అంటే ఆ 2,000 తీసుకున్నారు, ఒక ఫీజులు అడిగేస్తున్నారు. మాకు ఇంకా ఏంటంటే డబ్బు ఇస్తారా ఇవ్వరా, లేదంటే మీకు ఆపేస్తాం, మీరు పేరెంట్స్ చచ్చిపోయినా పర్లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు. సార్ దగ్గరికి ఫస్ట్ ఒక మేడం దగ్గరికి వెళ్తాం, ఆ మేడం అంటారు మీరు ఫీజు కట్టండి లేదా లేదు అని చెప్పి గేరా మాట్లాడతారు ఒక మేడం. ఇంకో మేడం దగ్గరికి వెళ్తే పర్లేదు బాగానే మాట్లాడ, మేడం అంటే ఆవిడ దగ్గరికి వెళ్ళు అంటదా. ఆ సార్ దగ్గరికి వెళ్తే ఆ సార్ అంటారు మీ ఇంట్లో గోల్డ్ తీసుకెళ్ళి తాకట్టెట్టి కట్టియండి అమ్మా, 2 రోజులు ఎలాగో వచ్చేస్తాయి అంటారు కదా ఆ సార్ అంటారు. అంటే మా పేరెంట్స్ కష్టపడి కష్టపడి కొనుక్కున్నది తాకట్టు ఎట్టంటే వీళ్ళు కట్టాలండి. వీళ్ళు కానీ టైం ఇవ్వరంట 3 సంవత్సరాలు. ఒక్క 1 వీక్ 10 డేస్ అలా కూడా టైం ఇవ్వని అంటారు, ఒక 2 డేస్ కూడా. ఏంటంటే బాగా ప్రెజర్ ప్రెజర్ ప్రెజర్. పోనీ నీటి చెప్తారంటే అది ఉండదు, ఒక ల్యాబ్ ఉండదు, ఒక ఏది అసలు చదివేదానికైనా మనకి అసలు చాయిస్ కూడా ఇవ్వరు.
మీ పేరు చెప్పండి.
నా పేరు శృతి. శృతి.
రైట్, చూద్దామా. అంటే ఓన్లీ ఫీజులు కలెక్ట్ చేయడానికి కాలేజా?
అది మాత్రం పక్కనండి, ఫీజులు కలెక్ట్ చేయడానికే ఉన్నది ఈ కాలేజ్ మాత్రం. ఫీజు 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 లేకపోతే అంటే ఇప్పుడు ఏ కాలేజ్ అయినా హాల్ టికెట్ అయితే ఆపరు, ఎలాంటి కాలేజ్ అయినా హాల్ టికెట్ అయితే ఇచ్చేస్తారు. కానీ హాల్ టికెట్ ఇవ్వట్లేదే ఇక్కడ. అంటే మేము వెళ్ళి ఉదయం ఎన్ని గంటలకు వచ్చాం తెలుసా? ఉదయం 11 గంటలకు వస్తే ఇప్పుడు టైం 6:30 అవుతుంది. తిండి తిప్పలు లేకుండా హాల్ టికెట్ల కోసం తిప్పించుకుంటున్నారు, కానీ ఇవ్వట్లేదు స్టూడెంట్స్ కి. దగ్గర 10 మందా 20 మందా 40 మంది పైన ఉన్నారు పైన, కానీ ఇవ్వట్లేదు, ఆ చాయిస్ ఇవ్వట్లేదు. ఎంత అడిగినా ఎంత అరుసుకున్నా చేసినా సరే మీరు ఎలా పోతారో పోండి అని అంటారు, కానీ హాల్ టికెట్లు అయితే ఇవ్వట్లేదు అస్సలు. అంటే అస్సలు ఎంతైనా పోనీ ఫీజు కడతామా అని అంటే ఫీజు ఒక 2 రోజులు టైం అడుగుతున్నా, సరే ఒప్పుకోవట్లేదు.
యూనియన్ లీడర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మనతో పాటు ఉన్నారో, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ కాలేజీలో ఏం జరుగుతుంది అంటే ఇదే ఈ కాలేజీలో ఎలా జరుగుతుందా, ప్రతి కాలేజీలో కూడా ఎలా జరుగుతుందా తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఓన్లీ ఈ కాలేజీలో ఎలా జరుగుతుందా, ప్రతి కాలేజీలో కూడా ఎలా జరుగుతుందా?
చాలా ప్రైవేట్ డిగ్రీ కాలేజీల్లో ఇదే పరిస్థితి. ఈరోజు స్టూడెంట్స్ తాలూకా జీవితాలతో ఆడుకుంటూ కేవలం డబ్బులు సంపాదించడానికి మాత్రమే వీళ్ళు కాలేజీలు ఇట్లాంటి యూనిటీ కాలేజెస్ అంతా కూడా పెట్టారు. యూనిటీ కాలేజీలో అయితే దాదాపుగా 25,000 రేపు ఎగ్జాము, ఈరోజు మీరు నైట్ 25,000 కడితే కానీ మీకు హాల్ టికెట్ ఇవ్వమని చెప్తున్నారు. ఇది ఎక్కడే న్యాయం? చాలా పూర్తిగా ఇది విద్యతో వ్యాపారం. కాబట్టి ఇట్లాంటి వ్యాపారం అనేది ప్రతి డిగ్రీ కాలేజీల్లోనూ, ముఖ్యంగా ఇట్లాంటి ప్రైవేట్ కార్పొరేట్ డిగ్రీ కాలేజీల్లో ఇట్లాంటి స్పష్టంగా జరుగుతున్నాయి.
అంటే దీనికి కారణాలు ఏమంటారంటే ప్రభుత్వాలు ఏమైనా వీళ్ళకి మద్దతు ఇస్తున్నాయంట?
ప్రభుత్వాల వైఫల్యమే. ప్రభుత్వాలు, యూనివర్సిటీ అధికారులు, హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్న అధికారులు, వీళ్ళందరూ వైఫల్యం వల్లనే ఈరోజు విద్య అనేది వ్యాపారంగా మారిపోయింది. కాబట్టి వీళ్ళంతా కూడా వాళ్ళ అధికారులందరికీ కూడా లంచాలు ఇవ్వడము, లంచాలు ఇచ్చే వాళ్ళందరినీ కూడా పెంచుతున్నారు కాబట్టి కుక్క పిల్లలు పెంచినట్టు. కాబట్టి వీళ్ళంతా ఇష్టానుసారంగా ఈరోజు ఇట్లా విద్యార్థులు దోచుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి పూర్తిగా ప్రభుత్వాల వల్ల మాత్రమే ఈ విధంగా జరుగుతుంది.
రైట్ అండి. అంటే రేపు ఎగ్జామ్ పట్టుకొని పక్కన మరి రాత్రి రాత్రి ఇక్కడ అంటే విద్యార్థుల మీద ప్రెజర్ చేయడం, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
చాలా ఏమంటారు, చాలా దారుణమైనటువంటి, అసలు మానవత్వం లేని మనుషులు బిహేవ్ చేసేటువంటి తీరు ఇది. విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడం చాలా తీవ్రంగా దీన్ని ఖండించాల్సి ఉంటుంది సభ్య సమాజం అంతా. సభ్య సమాజానికే చెడు అయినటువంటి పరిస్థితి. విద్యార్థుల యొక్క మానసిక పరిస్థితులతోనూ వాళ్ళందరినీ కూడా ఒత్తిడి చేస్తూ, వాళ్ళ జీవితాలతోనూ, వాళ్ళ తల్లిదండ్రులను మానసికంగా ఒత్తిడి చేస్తూ వాళ్ళతో ఆడుకోవడం అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి.
రైట్ అండి. అప్పుడే చెప్పండి, అంటే విద్యార్థులు కూడా చెప్తున్నారు సరైన ఫ్యాకల్టీ ఉండదు, ఫ్యాకల్టీ ఉంటే సరైన స్టడీ ఉండదు, ఫీజులు తప్ప రెండోది వసూలు చేయట్లేదు, దానికే కాలేజీ పెట్టినట్టుకున్నారు అంటున్నారు. దాన్ని ఎంతవరకు నిజమండి?
ఈ యూనిటీ డిగ్రీ కాలేజ్ అనేది యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ ఒక్క నామ్స్ను కూడా పాటించడం లేదు. కేవలం ఫీజులు మాత్రమే వీళ్ళ లక్ష్యం. అడ్మిషన్స్ సమయంలో విద్యార్థులు మీరు జాయిన్ అవ్వండి, మీరు కాలేజీలకు రాకపోయినా పర్లేదు, మీరు ఫీజు కట్టండి, సెమిస్టర్కి మీరు అటెండ్ అవ్వండి, మేమంతా కూడా మెయింటైన్ చేస్తాం అని చెప్పి విద్యార్థులు మభ్యపెట్టి మాయ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులంతా దోచుకుంటున్నారు తప్ప యూనివర్సిటీ నామ్స్ని వీళ్ళు పాటించడం లేదు.
ఒక ఏడిఎస్ఓ నాయకుడిగా అంటే ఈ రోజు మీరు ప్రతి కాలేజీ మీరు టచ్ చేసి ఉంటారు, ప్రతి కాలేజీని కూడా ఎక్కడికి వెళ్ళినా సరే, అంటే ఒక నారాయణ కానీ, అలాగే మరి చైతన్య కాలేజ్ కానీ, వికాస్ కానీ, విజ్ఞాన్ కానీ కాలేజీలన్నీ, అంటే ఆ కాలేజీలు ఈ కాలేజీ కానీ కంపారిజన్ ఉందా లేదా అవన్నీ కూడా వీటితో సమానం?
ఇది చాలా కష్టమైన ప్రశ్న. ఒక్కొక్కటి ఒక్కొక్క స్థాయిలో విద్యార్థుల్ని ఈరోజు దోచుకుంటున్నారు. నారాయణ శ్రీ చైతన్య కానీ, లేకపోతే ఇలాంటి యూనిటీ డిగ్రీ కాలేజీలు కానీ, లేకపోతే ఆదిత్య డిగ్రీ కాలేజీలు కానీ, ఒక్కొక్కటి వివిధ స్థాయిల్లో విద్యార్థులను ప్యాకేజీలాగా ఈరోజు వాళ్ళందరి పలానా ఇంత ఫీజు అని చెప్పి ఫీజులకు ఒక రిస్ట్రిక్షన్ లేకోకుండా నచ్చినంత దోచుకుంటున్నటువంటి పరిస్థితి.
రైట్ అండి. అంటే ఈ రోజు ఆల్రెడీ మీరు యజమానితో మాట్లాడారు ఈ యొక్క విద్యార్థుల విషయంలో. రేపు చూస్తే ఎగ్జామ్ కనబడుతుంది. యజమాని ఏం మాట్లాడింది?
మనం already Andhra university controller of examiner గారితో, చిట్టిబాబు గారితో మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎండితో మాట్లాడారు. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడికి చేరుకున్నాము. కాబట్టి విద్యార్థులందరికీ కూడా హాల్ టికెట్స్ ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేశాము. కాబట్టి ఇవన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి. కాబట్టి ఏఐడిఎస్ఓ విద్యార్థి సంఘం విద్యార్థులందరికీ కూడా తక్షణమే హాల్ టికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ దీని సాధన కొరకై మేము ఇక్కడే ఉండి ఇవన్నీ పనులు అయినంత వరకు కూడా ఈ వీటన్నిటి పర్యవేక్షించే వెళ్తామని చెప్పి మేము విద్యార్థులకు మాటిస్తున్నాం.
రైట్ అమ్మ, మీరు చెప్పండి, అసలు ఎటువంటి ప్రెజర్ చేస్తారు కాలేజీలో?
ఫీజుల కోసం చాలా పేరెంట్స్ కాల్స్ చేసి ప్రెజర్ పెట్టడం, పేరెంట్స్ కి ప్రెజర్ పెడుతున్నారు చాలా. ఇప్పుడు అడ్మిషన్ టైంలో ఏమంచో ఫీజు ఇలా మంత్ కి ఇంత కట్టుకోవచ్చు అంత కట్టుకోవచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడు ఏమైంచో మంత్ లో 25,000 ఒకసారి కట్టేయాలి, లేకపోతే మాకు ఏంటంటే ఇప్పుడు ఆల్ టికెట్ ఫీజు కూడా ఎగ్జామినేషన్ ఫీజు కూడా అడగట్లేదు. అసలు షెడ్యూల్ అసలు లేదు. ఎగ్జామినేషన్ ఫీజు షెడ్యూల్ అనే మాకు ఎప్పుడు చెప్పట్లేదు వాళ్ళు. అది చెప్పకుండా ఏమంటే ఓన్లీ ఏ కాలేజ్ లోనైనా ఎగ్జామినేషన్ ఫీజు ఎంత అని చెప్తారు, కానీ ఈ కాలేజ్ లో మాత్రం ఎగ్జామినేషన్ ఫీజు అనేది చెప్పట్లేదు. ఓన్లీ 25,000 ఫీజు కట్టాలి, లేకపోతే లేదు. మీరు కడితే కట్టండి, లేకపోతే ఆల్ టికెట్స్ అయితే ఇవ్వడం అవ్వదు. ప్రిన్సిపల్ తో మాట్లాడతామంటే ప్రిన్సిపల్స్ ఉండే ఉండరు ఈ కాలేజ్ లోని. ఎండి అంటారు, ఎండి కూడా ఉండరు, ఎవరు రారు. ఓన్లీ ఫ్యాకల్టీ మాత్రమే వస్తారు, ఫ్యాకల్టీ కాల్స్ వస్తారు. ఆ ఫ్యాకల్టీ ఏంటంటే మేము ఫీజుల కోసం మా పేరెంట్స్ ఏదో డ్యూటీలోనే ఎక్కడ ఉంటారు, వాళ్ళు కాల్స్ ఎత్తకపోవచ్చు. స్టూడెంట్స్ తో కాల్ చేయించి వాళ్ళతో మాట్లాడించి మా ఫ్రెండ్స్ అన్నట్టుగా వీళ్ళతో మాట్లాడించి ఫీజుల కోసం అడుగుతున్నారు. చాలా పేరెంట్స్ ని మమ్మల్ని చాలా ప్రెజర్ పెడుతున్నారు ఫీజుల కోసం. మళ్ళీ ఫ్యాకల్టీ ఇప్పుడు క్లాసెస్ లో ఫ్యాకల్టీ అనేది సరిగ్గా లేదు. ఒక లెక్చరర్ కూడా సరిగ్గా ఉండరు. అండ్ ప్రిన్సిపల్ మొన్నటి దాకా ప్రిన్సిపల్ మారిపోయారు, మళ్ళీ కొత్తగా ప్రిన్సిపల్ వచ్చారు. వాళ్ళు కూడా ఈ నిన్న మొన్న మానేశారు ఆ ప్రిన్సిపల్ కూడా. ఫీజు ఇప్పుడు కోఆర్డినేషన్ ఫీజు కోసం 2000 అని అడుగుతున్నారు. ఆ రిసిప్ట్లు మాకు ఇవ్వరు. మేము ఫీజులు కట్టినా మాకు రిసిప్ట్లు ఇవ్వరు వాళ్ళు. ఏ రోజైనా మేము ఫీజు కడితే రిసిప్ట్లు అడిగితే రేపిస్తాం ఎల్లుండి ఇస్తామంటే కానీ రిసిప్ట్లు మాత్రం అస్సలు ఇవ్వట్లేదు. మాకు ఇక్కడ ఫ్యాకల్టీ సరిగా ల్యాబ్స్ లేవు, ఏమీ లేవు అసలు. చెప్పాలంటే అసలు దేనికి సరిగ్గా ఫ్యాకల్టీ అనేది దేని సరిగ్గా లేదు.
మీ పేరు చెప్పండి.
సాహితి.
అయితే గారు, అంటే ఓ పక్క ఫ్యాకల్టీలు సరిగా ఉండవు, స్టడీ కూడా బాగుండదు అంటున్నారు. అంటే ఓ పక్క ఇది బాగుండక అది బాగుండక కేవలం ఫీజులు ఒకటో వసూలు చేస్తాను అంటున్నారు. అంటే ఫీజులు కామన్గా ఉండాలి కదా, ఫీజులు ఉంటే కదా లెక్చరర్కి ఇస్తారు జీతాలు, ఫీజులు ఉంటే లెక్చరర్ జీతాలు ఇస్తారు, సెక్యూరిటీకి జీతాలు ఇవ్వాలి, అందరికీ జీతాలు ఇవ్వాలి కదా. ఫీజులు వసూలు చేయడం తప్పు కాదు, కానీ ఇలాంటి టైంలో ఫీజులు వసూలు చేయడం అనేది ఎలా చూడాలి?
చాలా పేరెంట్స్ చాలా దారుణంగా పాపం చాలా బాధపడుతున్నారు. పేరెంట్స్ చాలా ప్రెజర్ తోని కట్టాలి. పేరెంట్స్ రిక్వెస్ట్ చేసినా వాళ్ళని అసలు అవ్వదు, మేమైతే ఆల్ టికెట్ మేము చేసుకుంటే చేసుకుని చాలా ప్రెజర్ వాళ్ళకి పెడుతున్నారు. అండ్ యూనిఫామ్లు కానీ వీటిని కానీ చెప్పి చాలా మనీ తీసుకున్నారు. అడ్మిషన్ ఫీజు 10,000 అడ్మిషన్ ఫీజు అని చెప్పి ఈ ఫీజు అని చెప్పి చాలా తీసుకున్నారు. మళ్ళీ ఏసీ క్యాంపస్ అన్నారు. మళ్ళీ కాలేజ్ స్టార్టింగ్ లోని మీరు ఓన్లీ ఫర్ ఎగ్జామ్స్ అనే పెడతాం మీకు అని చెప్పి ఇప్పుడు ఫస్ట్ సెమ్ సెకండ్ సెమ్ అలాగని చెప్పి థర్డ్ సెమ్ వచ్చేసరికి ఆ రూల్స్ అన్ని మారిపోయాయి. మీరు ఇన్వాయిస్ లో ఉన్నట్టుగా మీరు పాటించాలి, లేకపోతే అవ్వదని చెప్పి చాలా వరకు మమ్మల్ని డిమాండ్ చేశారు.
రైట్ అమ్మా. ఇప్పుడు ఇంతకీ రేపు కాలేజీకి ఎగ్జామ్ వెళ్ళడానికి మీకు పర్మిషన్ ఇచ్చారా లేదా?
యా, మాకు ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళి కాల్ చేయించాము. వాళ్ళు కాల్ చేస్తారేమంటే హాల్ టికెట్స్ వెళ్ళి మాట్లాడండి ఇస్తారు, లెటర్స్ రాయండి, ఫీజు ఈ టైంకి కడతామని చెప్తే ఇస్తామన్నారు. ఇంకా మేము ఇక్కడ స్టాఫ్ దగ్గరికి వెళ్తేనేమంటే వాళ్ళు ఇంకా ఏం ఆన్సర్ ఇవ్వలేదు.
ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తేనే కానీ వీళ్ళు కిందకి దిగలేదు.
కిందకి దిగలేదు అసలు. అక్కడికి వెళ్ళి మేము చాలా వరకు మాట్లాడి, మేము స్టూడెంట్స్ అందరం వెళ్ళి అన్ని వచ్చి మాట్లాడితే గానీ వాళ్ళు ఏమీ మాకు చేయలేదు. వాళ్ళు కిందకి రాలేదు, కాల్స్ కూడా ఎత్తలేదు వాళ్ళు.
ఇది పరిస్థితి కుమార్. ఏదేమైనప్పటికీ కూడా మరి కాలేజీల్లో మరి ఇటువంటి దందా ఏదైతే జరుగుతుందో రేపు ఎగ్జామ్ పెట్టుకొని ఈ రోజు ప్రెజర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒక ఆంధ్ర యూనివర్సిటీ నామ్స్ ప్రకారంగా కంపల్సరీ ఎప్పుడు కూడా అలా చేయడానికి వీలు లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఫీజులు అనేవి మరి ముందు నుంచి చెప్పుకొని రావాలి. మరి ముందు నుంచి చెప్పుకొని వచ్చినప్పటికీ కూడా ఇక్కడ వీళ్ళు పేద సాదా నిరుపేద బడుగు వర్గాల కుటుంబాలు అయిపోవడం వల్ల వీరు సకాలంలో ఫీజులు చెల్లించుకోవడం ఒక విధమైతే, మరి ఏదేమైనప్పటికీ కూడా స్టూడెంట్ యూనియన్ లీడర్ వస్తేనే కానీ ఇక్కడ పని జరగని పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ కుమారితో CTV news Vizag, Venugopal.